ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి గారు మాచర్ల శ్రీనివాస్ అనే ఒక జర్నలిస్ట్ దగ్గర నుంచి విమర్శలు ఎదుర్కోవడం జరిగింది. దాంట్లో ముఖ్యమైన అంశం ఏంటంటే, భానుప్రకాష్ రెడ్డి గారు పరకామణికి సంబంధించినటువంటి విషయంలో రవికుమార్ ఎవరైతే పరకామణి సిబ్బంది అవినీతికి పాల్పడ్డారో ఆ రవికుమార్ గారి భార్యని 5 కోట్ల రూపాయలు డిమాండ్ చేశారని, ఆ 5 కోట్ల రూపాయలు రవికుమార్ కానీ వాళ్ళ భార్య కానీ ఇవ్వడానికి, భానుప్రకాష్ రెడ్డి గారికి ఇవ్వడానికి ఒప్పుకోకపోవడంతో భానుప్రకాష్ రెడ్డి గారు ఈ పరకామణి విషయం సంబంధించిన వీడియోలు ముందే తన దగ్గర ఉన్నప్పటికీ కూడా అవి ఏమాత్రము రిలీజ్ చేయకుండా, వాటి గురించి పట్టించుకోకుండా దాదాపుగా 1.5 సంవత్సర కాలం పాటు ఆయన టీటీడీ బోర్డు మెంబర్గా కూడా కొనసాగుతూ వచ్చారు. ఈరోజు మా ప్రెస్ మీట్ యొక్క ముఖ్య సారాంశం ఏంటంటే, ఎవరైతే పరకామణిలో అవకతవకలు జరిగాయి, దాని మీద సమగ్ర విచారణ జరపండి అని చెప్పి హైకోర్టులో పిల్ వేశారో మాచర్ల శ్రీనివాస్ గారు, ఆయనే ఇవాళ పరకామణి ఇష్యూలో 5 కోట్ల రూపాయలు భానుప్రకాష్ రెడ్డి గారు డిమాండ్ చేసినట్టుగా ఆరోపించడం జరిగింది. వెంటనే భానుప్రకాష్ రెడ్డి గారు స్పందిస్తూ మాచర్ల శ్రీనివాస్ గారి మీద కేసు పెట్టడం, హైదరాబాదులో పౌర సమాజం అని ఒక మీటింగ్ ఈయన ఏర్పాటు చేశారో వేరెవరన్నా ఏర్పాటు చేశారో మాకైతే తెలియదు, కానీ తాజ్ డెక్కన్ అనే హోటల్లో ఈ మీటింగ్ జరిగినట్టుగా, దానికి సంబంధించిన బిల్స్ అన్నీ కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖ కట్టినట్టుగా మాకు సమాచారం ఉంది, సబ్జెక్టు కరెక్షన్. అయితే అక్కడ ఆయన, నేను 20 సంవత్సరాలుగా వెంకటేశ్వర స్వామికి కుక్కలాగా కాపలా కాస్తున్నాను, నా మీదే ఇటువంటి ఆరోపణలు సోషల్ మీడియాలో చేశారు, ఇది అన్యాయం అని చెప్పి ఏడవడం జరిగింది.